అస్తమిస్తున్న సూర్యుడు అడిగాడంట, నా పని ఇక ఎవరు చేస్తారు అని. ఆ పని నేను చేస్తాను ప్రభు అన్నది ఆత్మవిశ్వాసం నిండిన ప్రమిద. సూర్యుడు వెలుతురు పగలు మాత్రమే దారి చూపుతుంది. మనిషిలోని ఆత్మవిశ్వాసం అన్ని వేళలా దారి చూపుతుంది. ముఖం చూసి మనుషుల్ని పోల్చుకుందామని ప్రయత్నం చేశా. కానీ మనిషి దగ్గర ఎన్నో ముఖాలు ఉండటం చూసి ఆశ్చర్యపోయా. కెరటాలు కాళ్ళ దగ్గరికి వచ్చాయని చులకన చేయడం ఎంత తప్పో, మంచితనాన్ని తక్కువగా అంచనా వేయడం కూడా అంతే తప్పు. పక్షులు పాదాల కారణంగా వలలో పడి చిక్కుల్లో పడితే, మనుషులు నాలుక కారణంగా చిక్కుల్లో పడతారు. అందుకే మాట్లాడే ముందు ఆచితూచి వ్యవహరించడం నేర్చుకోవాలి. నిన్నటి నుంచి పాఠం గ్రహించి రేపటి గురించి కలలు కంటూ ఈ రోజుని ఆనందంగా ఆస్వాదించు. ఎవరు చుట్టం, ఎవడు పక్కం, ఎవడికి వాడే స్వార్థం. ఆప్యాయత, ఆత్మీయత అంతా ఒక బూటకం. అవసరానికో మాట, అది నెరవేరడంతో టాటా. ధనముంటే లేదు గుణం, ఉంటే లేదు ధనం. ఆప్తుడెవడు, ఆత్మీయుడెవడు, నిందవేయని బంధువెవడు. కష్టమొచ్చినా నష్టమొచ్చినా నీ వెంట వచ్చేది నీ మంచితనం, నీ వెంట నిలిచేది నీ నీడ మాత్రమే. ఇల్లు కట్టేటప్పుడు ఎవరు సహాయం చేయరు, కానీ గృహప్రవేశానికి మాత్రం అందరూ అవసరం లేకున్నా కానుకలు తెస్తారు. అలాగే మనము కష్టపడేటప్పుడు ఎవరూ సహాయం చేయరు, ఏదైనా సాధించాక మన చుట్టూ చేరుతారు. ఇదే ఈ లోకం తీరు. Please subscribe.